నర్సీపట్నం పరిసర ప్రాంత ప్రజలకు వెంటనే ఇసుకను సరఫరా చేయాలని మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ శుక్రవారం డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు ఉచితంగా ఇసుక ఇవ్వాలని పేర్కొన్నారు. అధికారులు వెంటనే ఇసుక సరఫరా చేయకపోతే న్యాయ పోరాటం చేస్తామని పేర్కొన్నారు.
ఇది శాండ్ గురించి కూడా మరి లెటర్ కూడా ఇచ్చాం. అంటే డీడీ మైన్స్ అనేది శాండ్ గురించి ఇచ్చాం, కలెక్టర్ గారికి కాకుండా. అయితే ఈ శాండ్ది కూడా డీడీ మైన్స్ వారికి అలాగే కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, సుమారుగా మీ అందరికీ తెలుసు, గతంలో మన ఎన్నికల ముందు సుమారుగా నర్సీపట్నం నియోజకవర్గంలోనే భవన నిర్మాణ కార్మికులు అంటే సుమారుగా 5,000 పైగా ఉంటారు జనాలు. అంటే ప్రతిదీ కూడా దానికి సంబంధించి చాలా మంది ఎన్నికల ముందు మరి కొత్త ప్రభుత్వం వస్తే బాగుంటుంది, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే బాగుంటుంది, ఉచితంగా ఇసుకిస్తారు, మరి ఇస్తే మనకు బాగుంటుంది, మన అందరం కూడా కుటుంబాలు బాగుంటాయని చెప్పి చాలా మంది సుమారుగా 90% మంది మరి తెలుగుదేశం పార్టీని గెలిపించారు. అయితే మేమేమన్నామంటే మేము కూడా ఆశపడ్డాం, నిజంగా మరి ఫ్రీగా ఇసుక వస్తుంది కనుక మరి బాగుంటుంది అని చెప్పి అనుకున్నాం. ఇక్కడే మరి ఇప్పటికే మేము లెటర్ కూడా పెట్టాం. ఇక్కడ ఏదైతే వేల టన్నులు ఉందో నర్సీపట్నంలో అవన్నీ కూడా ఉచితంగా ఇవ్వాలని చెప్పి గతంలో మరి కలెక్టర్ గారికి కూడా పెట్టాం. సుమారుగా అది కూడా 13వ తారీఖున గత నెల పెట్టాం. అంటే ఈ రోజు కూడా 20 రోజులు అయింది. కలెక్టర్ గారికి పెట్టాం, మైన్స్ పెట్టాం. ఒక్కసారి అంటే ఎందుకంటే ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు ఇసుక గురించి. గత ప్రభుత్వంలో ఇసుక 5,000కు 4,000కు వచ్చేది. మరి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఫ్రీగా ఇసుక వస్తుందని చెప్పి ఎంతో మంది హాస్పిటల్ గెలిపించారు. ఈ రోజు మా నర్సీపట్నం నియోజకవర్గం గురించి చెప్పాలంటే ఒకసారి ఇప్పుడున్న మన గౌరవ ముఖ్యమంత్రి గారి మాటలు కూడా ఒకసారి విందాం మనందరం కూడా.
నేను చెప్పా, ఉచిత ఇసుక ఇస్తాను, ఇచ్చాం. ఇప్పుడు దాన్ని కూడా కొంతమంది విమర్శిస్తున్నారు. అంటే ఎట్లా మాట్లాడుతున్నారంటే ఉచిత ఇసుక అంటే మేము ఇసుక ఇంట్లో ఇస్తామని చెప్పామని మాట్లాడతారు.
ఏంటంటే ఎక్కడ వేసుకుంటే అక్కడ మీరు పట్టుకెళ్ళి కోరుకోండి, ఒకవేళ ఎవరన్నా అబ్జెక్షన్ చేస్తే అది వింత పశువుల కింద చెప్పారు. మేము కూడా నర్సీపట్నం నియోజకవర్గానికి సంబంధించి మరి ఇప్పటికే చాలా మంది శాండ్ గురించి మరి ఎడ్ల బళ్ళు కూడా ఫైన్ వేస్తున్నారు, ట్రాక్టర్లు వెళ్తే ఫైన్ వేస్తున్నారని చెప్పి ఒక పక్క నుంచి రైతులు చెప్తున్నారు. ఒక పక్క చూస్తే ఏమో ముఖ్యమంత్రి గారు ఈ విధంగా ఇచ్చారు. దీని ప్రకారం రేపు రాబోయే రోజుల్లో మేము దాని మీద కూడా ఒక కార్యక్రమం చేస్తాం. అయితే ముఖ్యంగా ఏదైతే మేము లెటర్ పెట్టామో ఇక్కడ వేల టన్నులు ఉందో నర్సీపట్నం మరి టౌన్ ఇక్కడ ఏదైతే గబ్బాడికి సంబంధించి ఏదే అన్నా అంటే గబ్బాడలో స్టాక్ పాయింట్ ఇచ్చిన సంగతి అందరికీ తెలుసు. ఇది ఎవరు స్టాక్ చేశారు అని చెప్పంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవరు మాట్లాడలే. ఎందుకంటే ఎందుకు మాట్లాడలేకపోతే మాకు అర్థం కావట్లేదు. గత ప్రభుత్వంలో క్లియర్గా ఒక జీవో పాస్ చేశారు, ఇసుక స్టాక్ పాయింట్లు కానీ ఇసుక రీచ్లు కానీ పెట్టారు. దానికి సంబంధించి రెవెన్యూ డిపార్ట్మెంటే అక్కడ ఎక్కడ గబ్బాళ్ళలో ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ప్లేస్ కూడా ఇచ్చారు. ఇదంతా రెవెన్యూ డిపార్ట్మెంట్ తెలుసు, కాకపోతే వాళ్ళు భయపడి లేదా ఎందుకో చెప్పడం ఎందుకని చెప్పలేదు తప్ప ఇది అఫీషియల్ గా జరిగింది. మేము కోరేది ఏంటంటే ఏదైతే వేల టన్నులు ఉందో అవన్నీ కూడా ఫ్రీగా ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం మేము. మీరు త్వరలోనే ఇప్పటికే ఆపారు, దాన్ని ఎంక్వైరీ చేయమన్నారు. తొందరగా ఆ ఎంక్వైరీ చేసి మేము కోరేది ఏంటంటే మా కలెక్టర్ గారిని ఏదైతే స్టాక్ లో ఉందో వేల వేల టన్నులు ఉందో అవన్నీ కూడా వెరిఫై చేసి మరి గతంలో వారికి గవర్నమెంట్ ఉన్న డిఫరెన్స్ కానీ ఏదైనా జీవో ప్రకారం కానీ ఏదైనా రూల్స్ రెగ్యులేషన్ ప్రకారం మీరందరూ వెరిఫై చేసి మాకు కావాల్సింది ఏంటంటే ఈ ప్రజలకు కావాల్సింది ఏంటంటే ఫ్రీగా ఇసుక ఇవ్వాలి. అక్కడ ఉన్న ఫ్రీ ఇసుక వారికి పే చేస్తారా గతంలో ఉన్న వాళ్ళకి, లేదా అది మీ రూల్స్ ఏ విధంగా ఉన్నాయో మాకు తెలియదు. కానీ మాకు కావాల్సింది అంటే మా ప్రాంతంలో ఉన్న వేల టన్నుల ఇసుకని ఫ్రీగా సప్లై చేయాలని చెప్పి మరి ఇప్పటికే మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి డీడీ మైన్స్ వారికి కూడా చెప్పాం. మరి 20 రోజులైంది, ఈ రోజు కూడా రాలేదు సమాధానం. మరొక వారం రోజులు చూసిన తర్వాత దీని మీద కూడా మేము మరి కోర్టుకి వెళ్తామని చెప్పి మరి దొరగారు మరి కోర్టు ద్వారా మరి మేము వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి ఈ రోజు.